హలో హాయ్ నమస్తే అండి, welcome to Ponagallu Pilla channel. నేనైతే డేలో ఒక రోజు అయితే వీక్లో వన్ డేనైతే ఒకరోజు ఫ్రైడే vlog అయితే పోస్ట్ చేశానండి. మీకు ఎవరికైనా నచ్చిందంటే లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి వీడియోని. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే ఎవరు చేసుకోవడం లేదండి. సబ్స్క్రైబర్స్ కంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వారే ఎక్కువ మంది చూస్తున్నారండి. దయచేసి నా వీడియోకి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్నైతే సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ఈ వీడియో అయితే ఇంకింత ముందుకు వెళ్ళడానికి మీరైతే నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేనైతే ఫ్రైడే రోజు కల్లార్పు చల్లి ముగ్గేసిన అయితే షూట్ చేయలేదండి, చీకటిగా ఉందని అయితే షూట్ చేసే వాళ్ళు లేరని షూట్ చేయలేదని. తర్వాత గడప ముగ్గు వేసేది అయితే షూట్ చేశానండి. ఇల్లు ఇల్లు ఊడ్చి గడప ముగ్గు వేసుకున్న తర్వాత, ఇల్లు తుడిచిన తర్వాత, అంత చేసిన తర్వాత అయితే మా పిల్లలకు మా వారికి అయితే వంట చేశానండి. ఈరోజు అయితే వంకాయ కూర, వంకాయ టమాటా అయితే చేశానండి. ముందు రోజు మా ఆయన తీసుకొచ్చాడండి వంకాయ కూర టమాటా అయితే చేసి వాళ్ళకైతే బాక్సులు పెట్టేశానండి. బాక్సులు పెట్టేసి వాళ్ళని పంపించిన తర్వాత అయితే నేను నా తర్వాత కార్యక్రమాలు అయితే చేసుకున్నానండి. తర్వాత స్నానం ఇట్లా చేసుకొని పూజనైతే చేసుకున్నానండి.
తర్వాత కాసేపు అయిన తర్వాతనైతే 10 రోజుల నుంచి తీసిన పాలమీగడ అయితే ఉందండి. పాలమీగడ నుంచి అయితే నెయ్యి చేద్దామని నెయ్యి అయితే కాసానండి. మీగడనైతే ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని దాంతోనైతే మీకు వాటర్ గ్లాస్ నీళ్ళు అయితే పోసుకొని వెన్నతోనైతే మీగడతోనైతే వెన్న అయితే తీసానండి. వెన్న తీసిన తర్వాత దాని నుండి అయితే నెయ్యి అయితే కాచానండి. నెయ్యి కాచిన చల్ల ఉంది కదండి, దాంతోనైతే నేను ఆ చల్లాన్ని వేస్ట్ చేయకుండా చల్ల మిరపకాయలు అయితే చేస్తానండి. ఇప్పుడు కూడా అలా దాని ఆ చల్లకు సరిపోయే అన్ని మిరపకాయలు అయితే తీసుకొని వాటితోనైతే నేను చల్ల మిరపకాయలు అయితే చేశానండి. చల్ల మిరపకాయల వీడియో పోస్ట్ చేశానండి, మీరు కావాలంటే చూసి మీరు కూడా ట్రై చేసుకోవచ్చు, మీరు కూడా చేయవచ్చండి. తర్వాత సాయంత్రం టైంలోనైతే కొద్దిగా ఛాయ్ పెట్టుకొని మళ్ళీ ఛాయ్ తాగాలని బట్టలు ఉతికినవన్నీ అయితే షూట్ చేయలేదండి, అవి ఎందుకు అవసరం లేదని. తర్వాత సాయంత్రం ఛాయ్ తాగుతూ బట్టలన్నీ ఒక దగ్గర వేసుకొని మడత అయితే చేశానండి.
మళ్ళీ సాయంత్రం మన డిన్నర్కి అయితే చపాతీ అయితే చేశానండి. చపాతీ పిండి కలుపుకొని చపాతీ అయితే చేశానండి. చపాతీ పిండి అంతా కలుపుకొని పక్కన పెట్టుకున్నానండి. ఎక్కువసేపు నానేలోపు అయితే చపాతీ పిండిలోకి అయితే బేసన్ కర్రీ చేద్దామని బేసన్ కర్రీ కోసం అయితే కూరగాయలు అయితే ఇలా తురుముకున్నానండి. బేసన్ కర్రీ వీడియో కూడా పోస్ట్ చేశానండి. మీకు నచ్చితే అయితే మీరు కూడా ట్రై చేయండి. బేసన్ కర్రీ చాలా బాగుంటుందండి. నేను ప్రతిసారి ఎప్పుడు చపాతీ చేసినా ఇలా బేసన్ కర్రీ వండుకొని అయితే మేమైతే తింటామండి. వేరే కూర అంత బాగోదు. చపాతీలో కానీ పూరీలో కానీ బేసన్ కర్రీ చాలా ఉంటుందండి. మా అమ్మమ్మ చేసేదండి ఈ చపాతీలోకి బేసన్ కర్రీ. అదే నేను కూడా ఎప్పటికీ చేస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే అప్పుడప్పుడు మడత చపాతీ చేస్తానండి, అప్పుడప్పుడు నార్మల్ చపాతీ చేస్తానండి. టైంను బట్టి అండి. ఇప్పుడైతే మడత చపాతీ చేశానండి. మడత చపాతీకి అయితే కొంచెం నూనె ఎక్కువ పడుతుంది కాబట్టి ఇప్పటికే చేయండి. అప్పుడప్పుడు మాత్రం మడత చపాతీ చేస్తానండి. టైం కూడా ఎక్కువ అవుతుందని టైం ఉన్నప్పుడు మడత చపాతీ చేస్తాను, అట్టప్పుడు మామూలు చపాతీ అయితే చేస్తానండి. తర్వాత బేసన్ కర్రీ అయితే చేశానండి. ఈ లోపు అయితే మా ఆయన వచ్చేసాడండి. తర్వాత బేసన్ కర్రీ అయిపోయిన తర్వాత చపాతీ అయితే తిని పడుకున్నామండి.